One two one two one two three. Thank you, thank you, thank you. అది మీ అమాయకు ఎప్పటికీ కూడా వారిని గుండెల్లో పెట్టుకుంటుంది. అవసరమైనప్పుడు ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందిస్తుంది. ఇప్పటి వరకు వస్తున్నటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే, ఇప్పటి వరకు వస్తున్నటువంటి ఎమ్మెల్యే ఆయన కాబట్టి వారిని మన మన మాజీ మంత్రులు, ప్రజెంట్ శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ముఖ్యంగా ట్యాక్స్ ప్రారంభించినప్పటి నుంచి క్షమించాలి, ఒక కుటుంబ సభ్యునిగా చేసేటువంటి కార్యక్రమంలో.
ప్రభుత్వం కూడా పొదుపు అలవాటు చేసింది. అంటే ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ రోజు డ్వాక్రా సంఘాలు స్థాపించి ప్రతి ఒక్కరికి కూడా పొదుపు అలవాటు చేసుకొని వాళ్ళని సహకార పరస్పర సహకారంతో ఆ పొదుపు సంఘాల ద్వారా ఆ కుటుంబాల అభివృద్ధికి ఆ రోజు ప్రోత్సహించడం మీ అందరికీ తెలుసు. అయితే అంతకు మునిపే చాలా వరకు మైక్రో ఫైనాన్స్ ఇచ్చేటువంటి సంస్థలు చాలా ఉన్నాయి. ఎప్పుడైతే ప్రభుత్వం ఈ కార్యక్రమాలు తీసుకొచ్చిందో ఈ మైక్రో ఫైనాన్స్ సంబంధించినటువంటి చాలా సంస్థలు మూతపడ్డాయి. అయినా ఈ సంస్థ అటువంటి పరిస్థితుల్లో కూడా నిలదొక్కున్నది. అదే కాకుండా కోవిడ్ నైన్టీన్ ఏదైతే మన కోవిడ్ వచ్చిందో ఆ కోవిడ్ వచ్చినప్పుడు తీసుకున్నటువంటి అప్పులు తిరిగి కట్టే పరిస్థితి లేదు. అటువంటి సందర్భంలో అప్పులు తిరిగి కట్టకపోయినా ఆ ఇబ్బందులను కూడా ఎదుర్కొని బ్రహ్మాండంగా ఈ సంస్థ నిలదొక్కున్నదంటే ఇది నిజంగా కూడా ఈ యొక్క మేనేజ్మెంట్ కృషి అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చాలా కార్యక్రమాలు ఈ సహకార సంఘం ద్వారా, ఈ యొక్క పొదుపు సంఘం ద్వారా, అమాక్స్ ద్వారా చేస్తూ ఉన్నారు. ఇప్పుడే పెద్దలు శ్రీనివాసులు గారు కూడా చెప్పారు, ఈరోజు ఏదైతే ఇరవై ఐదు వేల మంది కుటుంబాలకు సహాయం చేయడమే కాకుండా పిల్లలకు సంబంధించినటువంటి స్కాలర్షిప్ల్లో కానీ, ఈరోజు బంగారం పైన వడ్డీలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, మరి మీకు ఇన్సూరెన్స్ లాంటి ఎవరైనా ఈ సంఘంలో డబ్బులు తీసుకొని బాకీ కట్టకుండా సడన్గా మధ్యలో చనిపోతే దాన్ని రద్దు చేసేటువంటి కార్యక్రమం కానీ, ఇటువంటి కార్యక్రమాలే కాకుండా మరి ఈ యొక్క సంస్థ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు కూడా చేస్తా ఉండడం మనందరికీ తెలుసు. నాతో కూడా మొన్ననే మీ యొక్క దశరథ రెడ్డి గారు కూడా చెప్పడం, ఏదైనా ఉంటే కూడా చెప్పండి, మా సంస్థ ద్వారా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా అమాక్స్ ద్వారా నేను చేస్తాను. అదేవిధంగా ఈ మధ్యనే జడ్పీ చైర్మన్ కూడా కొన్ని కార్యక్రమాలు చెప్తే వాటిని కూడా నేను చేయడం జరిగింది. మీరు కూడా ఏదైనా అవసరం ఉంటే చెప్పమని కూడా చెప్పారు. దాన్ని కూడా వాళ్ళ ద్వారా ఇక్కడ ఈ నియోజకవర్గంలో అటు హాస్పిటల్స్లో కానీ రకరకాలుగా ఏ అవసరం వస్తే దానికి కూడా మా వంతు నేను సహకారం చేస్తానని చెప్పడం నిజంగా కూడా చాలా సంతోషం. ఇటువంటి సంస్థ ఇక్కడ ఉండడం కూడా మాకందరికీ కూడా గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు అమాక్య ఈ యొక్క అమాక్స్లో ఉండేటువంటి సంఘ సభ్యులే వెలుగులో కూడా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు. ఇటుపక్క మనకు అమాక్స్ సంస్థ ద్వారా ఈ ప్రాంతంలో వాళ్ళ సంస్థ ద్వారా కూడా మనకు కొంత ఉపయోగం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమాలు కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఈ ప్రాంతంలో ఏదైతే ఈ సంస్థ ఎక్కువగా కూడా ఈ వీకోట బేస్గా ఎప్పటి నుంచినో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉందో మనకు రెండు విధాలుగా కూడా ఉపయోగం. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సంస్థ ద్వారా మనకు ఏవైతే ఈ ప్రాంతానికి మన కుటుంబాలకు అవసరం ఉంటే అవి రెండు కూడా ఉపయోగించుకోవడానికి మనకు అవకాశం ఉండడానికి ముఖ్యంగా కూడా ఈ అమాక్స్ సంస్థ దశరథ రెడ్డి గారే ప్రధాన కారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తూ, ప్రభుత్వ పరంగా కూడా చాలా కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నారు. వాటిని అన్నింటినీ కూడా, ఎందుకంటే ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను అవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేయడం లేదు. ఈరోజు ప్రభుత్వాలు ఏదైనా, అప్పుడే దశరథ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, ఈరోజు ఎవరు అధికారంలో ఉన్నా ఏ ప్రభుత్వాలైనా మహిళలకు ఈ సంఘాలకు మనం చేయించేది ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు మేము మగవాళ్ళు పోతే మాకు ఎక్కడ అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ అప్పు అడిగినా బ్యాంకుకు పోయినా నువ్వు ఏ డాక్యుమెంట్ పెడతావు, భూమి పెడతావా, ఇంకోటి పెడతావా అని మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. అదే ఇక్కడ ఉండేటువంటి మహిళా సోదరులు పోయి బ్యాంకుకు పోతే మీరు రాండి మేము అప్పులు ఇస్తామని చెప్పి పిలిచి మీకు అప్పులు ఇస్తా ఉన్నారు. ఇటు పక్క మహామ్యాక్స్ సంస్థ ఇస్తా ఉంది, ప్రభుత్వ పరంగా ఇస్తా ఉన్నారు. అది ఏదో ప్రభుత్వంలో మేము అధికారంలో ఉన్నాం మేము ఇస్తున్నామని చెప్పుకునేది కాదు, కానీ మీరు ఆ అప్పు మీ దగ్గరికి వచ్చి ఆ బ్యాంకులు సంస్థలు మీ వద్దకు వచ్చి మీకు అప్పులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాయంటే ఆ అప్పును తిరిగి తొంభై తొమ్మిది పాయింట్ శాతం కడుతున్నారు కాబట్టి ఈ రోజు మీకు అప్పులు నేరుగా మీ ఇండ్ల కాడికి వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. అందుకే నేను మిమ్మల్ని కోరుకునేది అటు ప్రభుత్వ పరంగా కానీ సంస్థ పరంగా కానీ తీసుకున్నటువంటి అప్పు సక్రమంగా సద్వినియోగం చేసుకొని తిరిగి ఖచ్చితంగా మనం చెల్లిస్తా వెళ్తే ఇంకా మనకు ఎక్కువ మనకు దాని ద్వారా సంస్థ ద్వారా ప్రభుత్వం ద్వారా మనకు డబ్బులు తీసుకోవడానికి కానీ దాని ద్వారా మనం ఉపాధి అవకాశాలు పెంచుకొని ఇంకా మన కుటుంబాలు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయనే దాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఆ ఘనత పూర్తిగా మహిళా సోదరి మనులని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యాక్ట్ సంస్థ ఏదైతే ఉందో ఇంకా పది కాలాల పాటు ఈ ప్రాంతంలో వాళ్ళ సేవలు మన ప్రాంతానికి ఉండాలని, వారి ద్వారా ఇంకొన్ని మనం మన ప్రజలకు ఉపయోగపడేటువంటి సేవా కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారాలు మీ సంస్థకు ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
లాక్ష వికోట, లాక్ష వికోట, Kavyasri gold medal, Ritika, Pravalika Bairedipalli, Pravalika. మీరు ఒక్కొక్కరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
స్పందన, స్పందన, Palamaner, Uma, Keerthana.